కే నైన్ న్యూస్ కి స్వాగతం.
పోచారం సీనన్న నాయకత్వం, బాలరాజన్న నాయకత్వం, భాస్కర్ అన్న నాయకత్వం.
ఈరోజు బాన్సువాడ నియోజకవర్గంలో కొంతమంది మిత్రులు, కాంగ్రెస్ మిత్రులు ఒక వర్గంగా ఏర్పడి రకరకాల ఆరోపణలు, ఆలోచనలు చేస్తున్న సందర్భంగా ఈరోజు కార్యకర్తలు కన్ఫ్యూజ్లోకి పోతున్న సందర్భంగా పార్టీ పెద్దల ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు పేరు పేరున విజ్ఞప్తి చేయనిది ఏమనగా, బాన్సువాడ నియోజకవర్గంలో పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో జూన్ ఇరవై ఒకటో తారీఖున చేరిన తర్వాత ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు ఈనాడు ఉన్నటువంటి పీసీసీ ప్రెసిడెంట్ గారు కానీ, ఏఐసిసి ఇన్ఛార్జీలు కానీ ప్రతి ఒక్కరి యొక్క సలహా సూచనల మేరకు వారు పార్టీకి మద్దతుగా నిలబడ్డప్పుడు ప్రభుత్వం ఏదైతే నిన్న కొంతమంది మా మిత్రులు మీటింగ్ పెట్టి ప్రభుత్వ నిధుల్ని పోచారం గారు ఆపిరనే మాట తెలియజేస్తూ ఉన్నారు. అది అక్షరాల తప్పు. ఎందుకోసమంటే పోచారం గారు పార్టీలో చేరింది జ జూన్ ఇరవై ఒకటి, కానీ ప్రభుత్వం ఎస్డిఎఫ్ నిధులు ఇచ్చింది మార్చి ముప్పై తారీఖున జీవో ఇచ్చింది. ప్రతి నియోజకవర్గానికి పది జనవరి ముప్పై జనవరి ముప్పై ఒకటి తారీఖు నాడు జీవో ఇచ్చింది. ప్రతి నియోజకవర్గానికి పది కోట్ల రూపాయలు నిధులు ఇస్తూ అందులో తాగునీరుకు, ప్రభుత్వ కార్యాలయాల నిర్వహణకు, అదే రకంగా విద్యా పాఠశాలల మరమ్మతుల కొరకు మూడున్నర కోట్లు పోగా ఆరున్నర కోట్లు నిధులు వస్తే ఆ నిధులను ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు తన నియోజకవర్గంలో ఎక్కడైనా సరే అభివృద్ధి కార్యక్రమాలకు కేటాయించుకోమని మంత్రి జూపల్లి కృష్ణారావు గారి ద్వారా పరిపాలనా అనుమతులు పొంది కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది తప్పితే పోచారం గారు ఎవరి నిధులు ఆపేయలేదు. అంతకుముందు ప్రపోజల్స్ ప్రభుత్వానికి అనేకం పోతాయి. గతంలో ఇది ఏమైంది అంటే ఒక లోపం ఎక్కడ జరిగింది అంటే జనవరిలో జీవో ఇస్తే జూన్ వరకు ప్రపోజల్ పంపకపోవడం వల్ల ఎక్కడన్నా కాంగ్రెస్ కార్యకర్తలు గ్రామాలలో ఎక్కడన్నా ఖర్చు పెట్టి కనుక ఉండి ఉంటే ఆ పన్నులన్నింటినీ ఐడెంటిఫై చేసి డిపార్ట్మెంట్లు త్వరలో మళ్ళీ రాబోయే రోజుల్లో అవసరమైతే మీరైనా ప్రభుత్వం ద్వారా తెచ్చుకోవచ్చు, లేదా ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి ఆ నిధులను పొందవచ్చు. కానీ ఈ నిధులు ఆ నిధులు తనే ఆపేసిన మాట తప్పు. ఎందుకోసం అంటే ఆ ఇచ్చిన ఆరున్నర కోట్ల రూపాయల్లో ముఖ్యంగా ఒక మా చందూరు మండలానికే అరవై లక్షలు ఇవ్వడం జరిగింది. మోస్రా మండలానికి మండల కాంప్లెక్స్ వరకు ముప్పై లక్షలు ఇవ్వడం జరిగింది. చందూరు గ్రామ పంచాయతీ కానీ చందూరు మండల ఆఫీస్ కానీ అరవై లక్షలు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఎక్కడెక్కడ పెండింగ్ పనులు ఉన్నాయో ఈ నియోజకవర్గంలో ఖర్చు చేయడం జరిగింది. రద్దు చేసింది ఎక్కడా లేదు, అది అపోహ మాత్రమే. కొంతమంది కార్యకర్తలకు తప్పుదారి పడతా ఉన్నారు. దయచేసి మీకు ఈ సందర్భంగా ఒక మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్గా, మాజీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా, నా కాంగ్రెస్ పార్టీ బాన్సువాడ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలందరికీ పాత కొత్త అనకుండా అందరికీ విజ్ఞప్తి చేసేది ఒక్కటే, మనమంతా రేపు లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. ఆ ఎలక్షన్లలో మనమంతా ఐకమత్యంగా ఉండి గ్రామ గ్రామాన పార్టీ జెండా ఎగరేసుకునే అవసరం ఉన్నది. దానికి ఎవరు ఎన్ని రకాలుగా ఆలోచనలు చేసినా పార్టీ అధిష్టానం ఉంటుంది. అధిష్టాన నిర్ణయం ప్రకారమే అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. కొంతమంది ఏదైతే అభియోగాలు అపోహలు సృష్టిస్తారో అవి ఎప్పుడు నిలబడాయి. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది అంటే, పోచారం శ్రీనివాసరెడ్డి గారు తొంభై నాలుగు నుంచి ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో ఉన్నారు. ఒక వ్యక్తి ఏడు సార్లు ఎమ్మెల్యే గెలవడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఎందుకోసం ఏడు సార్లు గెలుస్తా ఉన్నాడంటే ఆయన తనకు తాను ఒక వ్యవస్థను నిర్మాణం చేసుకున్నాడు, ఒక పద్ధతి నిర్మాణం చేసుకున్నాడు. ఆయన ప్రతిరోజు ప్రజల మధ్యలో మమేకమై ఉండబట్టి మనం ఎంతమందిమి ఎన్ని రకాల విమర్శలు చేసినా ఇరవై ఏళ్ళుగా మనం విమర్శ చేస్తూనే ఉన్నాం. చాలాసార్లు ప్రతిపక్షంలో మేము రోడ్ల మీద ఉన్నాం, అధికారంలో విమర్శ చేసినాం. ఎన్ని విమర్శలు చేసినా ఆయన గెలుపుని మనం ఎవరూ ఆపుతలేము. మనం ఇప్పుడు ఏ విమర్శ చేసినా రేపు అంతిమంగా విజయం ఆయనకే దక్కబోతా ఉంది. కాబట్టి మనం అనవసరమైనటువంటి విమర్శలు దారి తీయకుండా మీకు ఏం కావాలనో, మీకు అభివృద్ధి పనులు ఏమేమి గ్రామాల్లో నిలిచిపోయి ఉన్నాయో వాటన్నిటినీ అధికారుల ద్వారా సర్వే చేయించుకొని, ప్రభుత్వంలో పెద్దలు ఉన్నారు, వాళ్ళని పోయి కలవచ్చు. మంత్రి గారు ఉన్నారు, సీఎం ఆదేశానుసారమే ఆరున్నర కోట్లు పోచారం గారికి కేటాయించారు. సీఎం ఆదేశంతో జరిగింది అది. ఎవరో రాత్రి రాత్రి పోయి రాసుకొచ్చున్నారు, దాన్ని కలెక్టర్ గారు ప్రొసీడింగ్ ఇస్తారు. ప్రతిపాదనలు అనేకం పోతాయి, పోయిన ప్రతిపాదన ఆమోదించాలని ఏమి ఉండదు. ప్రతిపాదన వేరు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వేరు. ఇలా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లో ఆరున్నర కోట్లతో వచ్చి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. మీరు అందరూ అనుకుంటున్నారు కేవలం రెండు కోట్లు మూడు కోట్లు ఆయన ఆపేసి ఐదు కోట్లు ఆపలే అవసరం లేదు ఆయన. ఇలా శ్రీనివాస్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపగానే ఇవాళ ఈ నియోజకవర్గంలో వంద కోట్ల పనులు మంజూరైనాయి. ఎన్నికల కోడ్ దృష్ట్యా ఎన్నికల కమిటీ ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉందో ఎమ్మెల్సీ ఎలక్షన్ల ఇది ఉన్నది కాబట్టి కోడ్ దృష్ట్యా వంద కోట్ల యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఆయన్నే స్వయంగా ప్రకటిస్తాడు. ఏ గ్రామాల్లో ఏమేమి పనులు వచ్చినాయో ఈ కోడ్ అయిన తర్వాత ప్రకటిస్తారు. కార్యకర్తల మీటింగ్ కూడా ప్రతి మండలానికి ఒక్కొక్క రోజు పెట్టుకోవాలనుకుని ఈ కోడ్ దృష్ట్యా పర్మిషన్లు ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఎన్నికల కోడ్ అయిపోగానే పెద్ద ఎత్తున కార్యక్రమాలు పెట్టి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ మండలాల ప్రజలకు, ఈ నియోజక ప్రజలకు అందాలనేదే శ్రీనివాసరెడ్డి ఉద్దేశం తప్ప మనం దయచేసి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇందులో మూడు రకాల కార్యకర్తలు ఉన్నారు. ఒకటి శ్రీనివాసరెడ్డి వెంబడొచ్చిన వాళ్ళు, కొంతమంది శ్రీనివాసరెడ్డితో వచ్చి లాభపడి మళ్ళీ తిరిగి కాంగ్రెస్ ఇంకో పార్టీ అన్నవాళ్ళు, మూడో వ్యక్తులు అసలు కాంగ్రెస్లోనే ఉంటూ అట్లనే ఉండిపోయిన వాళ్ళు. ఈ మూడు రకాల వ్యక్తులను ఒక దగ్గర సమన్వయం చేయడం అనేది కొంత సమయం పడుతుంది.
కలిసిన కాంగ్రెస్ పార్టీ మండల కార్యకర్తల సమావేశం మన రాష్ట్రంలో, మన జిల్లాలో మనకు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నందున, కోడ్ ఉన్నందున కొన్ని కారణాల వల్ల అది వాయిదా పడింది. దానిని మన కాంగ్రెస్లో కొద్ది అసంతృప్తిగా ఉన్నటువంటి కార్యకర్తలు వెంటబెట్టుకొని ఎక్కడో భయపడ్డారు. మేం ధర్నా చేస్తాం, రస్తా రోకో చేస్తామంటే భయపడ్డారని కార్యకర్తలతోని వాట్సాప్లల్లా మీరు ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు మొండిగా ఇద్దరున్న రోజు రోడ్డు మీద ఉన్న సందర్భాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎవరికి భయపడదు. కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేదు, మనం ఒక ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి కార్యకర్తలం కాబట్టి ప్రభుత్వ అనుమతితోనే మండల సమావేశం నిర్మిద్దామనే ఉద్దేశంతో ఉంటే దానికి అనుమతి దొరకక అది వాయిదా పడ్డ మాట నిజం. కానీ మీరు ఒక ఫండ్స్ గురించి చెప్తున్నారు. జనవరిలో విడుదలైన నిధులు జూన్ వరకు వాడుకోలేకపోవడం అది కార్యకర్తలకు మీరు అయోమయంలో నెట్టేసారు. పాపం కొందరు పనులు చేసుకున్న మాట వాస్తవం. అది వాళ్ళకు కూడా బిల్లులు ఇప్పించే బాధ్యత సీనియర్ కాంగ్రెస్, నేను మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడుగా నేను మా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్లి ఎవరికి కూడా రూపాయి కూడా కార్యకర్త వాస్తవంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వ్యక్తులే, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. వారికి కూడా ఎటువంటి రూపాయి నష్టపోకుండా ఉండడానికి ఆ బిల్లు ఇవ్వడానికి ఎమ్మెల్యే గారి ద్వారా, శ్రీనివాసరెడ్డి గారి ద్వారా మేము తీసుకుపోయి వట్టి ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా రూపాయి నష్టపోకుండా చూసే బాధ్యత. కాంగ్రెస్లో ఎంతమంది కరడు కట్టిన కాంగ్రెస్ వాదులు ఉన్నారో మాకు మంచి అవగాహన ఉంది. ఎంతమంది అటు ఇటు కాకుండా ఇస్తున్నారో అయినా వాళ్ళని కలుపుకుని పోదామనే ఉద్దేశంతో ప్రతి కార్యకర్తలకు సమావేశంకి రావాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా గతాన్ని వదిలేసి ఎటువంటి మీరు గొడవలకు తావు లేకుండా కలుపుకొని పోదాం ఉద్దేశంతో ప్రతిది కూడా చెప్తున్నాం. భయపడడం అనేది జరగని పని. మీరు ఎలాంటి దుష్ప్రచారం మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్.
గారు రాజకీయ దురంధరుడు, పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా పనిచేసే వ్యక్తి. ఆయన హిస్టరీలో ఎప్పుడు కూడా ఇన్నిసార్లు గెలవడు. ఆయన వ్యక్తిగత రాజకీయ కక్షలు ఎవరి మీద తీర్చుకున్న దాఖలాలు ఇప్పుడు దాకా లేవు. మరి మీ కళ్ళకి నీ కళ్ళకి ఎట్టా కనపడుతున్నాయో తెలవదురా బాబు. ఆ రవీందర్ రెడ్డి గారు లేకపోతే జనవరి ముప్పయో తారీఖు నాడు ప్రొసీడింగ్ వచ్చింది, జూన్ ఇరవై ఒకటి దాకా నువ్వు కనీసం ఈ వర్కులు ఉన్నాయి, నువ్వు ప్రొసీడింగ్ ఒకటి నువ్వు తీసుకురాలేకపోయావు, కాంగ్రెస్ నాయకులకి భరోసా ఇవ్వలేకపోయావు. ఆరు నెలల నాడు అయిపోయిన సంఘటన మళ్ళీ ఈ రోజు రేపావు. లోకల్ బాడీ ఎలక్షన్లో వస్తే నేను తోపు తొండమని లేపావు కదా. నువ్వు ఏం ఆశించి ఐదు నెలలు నువ్వు ఎందుకు ప్రొసీడింగ్లు తీసుకురాలి, ఎందుకు ప్రతిపాదనలు పెట్టలా? అంటే నీ మనసులో ఏముంది? మోసం చేయాలనే ఉద్దేశం ఉందా? కాంగ్రెస్ పార్టీ మండల మీటింగు గౌరవ పోచారం గారు పెట్టుకున్నారు. పోచారం గారు అంటేనే రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తి, చట్టాలను గౌరవించే వ్యక్తి. ఆ ఉద్దేశంతో మోసరా మీటింగు క్యాన్సిల్ చేసుకుందే తప్ప రద్దు రద్దు చేయలా, మిమ్మల్ని చూసి పారిపోలా.
ఒక ఐదు నిమిషాలు చేయాలి.
మేము వచ్చాం, నువ్వేమో దొబ్బేస్తావు ఏటో. అమాయకులు కార్యకర్తలు కార్యకర్తలు ఒక కుటుంబంలో వాళ్ళందరూ కొట్టుకొని సావాలన్నా నీ ఉద్దేశం? అంటే నీ ఉద్దేశం ప్రజలందరూ గమనిస్తున్నారు, కానీ కొంతమంది మేధావులు కూడా ఉన్నారు. మరి వాళ్ళకి ఏం మత్తు మందు పెట్టావో ఏమో, మరి వాళ్ళు కూడా ఆలోచన చేసుకోవాలి. ఈయన వ్యవహార శైలి ఏందో వర్ణీ వస్తే ఎవరినన్నా చెప్తారు, అడిగితే చెప్తారు. ఆయన వ్యవహార శైలి రవీందర్ రెడ్డిని బురుడికి పట్టించాడు. నువ్వు టీఆర్ఎస్లో టచ్లో ఉన్నావు, బీజేపీలో టచ్లో ఉన్నావు, నిజం కాదా? ఇక్కడ స్థానం లేదని తెలిసి నువ్వు వేదిక తయారు చేసుకుంటున్నావు సీను, నీ నిజం కాదా? నీ పక్కన ఉన్న అనుచరులు కూడా వేదిక తయారు చేసుకుంటున్నారు, ఇది నిజం కాదా అని నేను సవాలు విసురుతున్నా నీకు. నిజమా నువ్వు నిరూపించాల్సిన అవసరం ఉంది. భగవంతుడి మీద నీకు నమ్మకం లేదు, నువ్వు ఎప్పుడు ఊదుబత్తి ముట్టేలా నీ జిందగీలో. నువ్వు గుడికి వెళ్తావు, బొట్టు పెట్టుకుంటావు మంది మందిని నమ్మించడానికి. ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటుందయ్యా నువ్వు? అమ్మ ఏం మనిషివి, ఏం కథ? కనీసం అరవై ఐదేళ్ళు వచ్చింది నీ బతుక్కి, ఇప్పుడన్నా మారయ్యా, అయిపోయింది అయిపోయింది, ఇప్పుడన్నా ప్రశాంతంగా జీవించు, మంచిగా ఏదన్నా సేవ చేయి నలుగురికి. ఈ దిక్కుమాల రాజకీయాలు ఏం చేస్తున్నావు రాబాయ్ నువ్వు? ఇది మంచిది కాదు, మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి మాని అందరితో కలిసి రండి, కలిసి పనిచేద్దాం. మన కాన్సెప్ట్ ఏంది? మన ప్రజలు బాగుండాలి, జీవితం భగవంతుడు జీవితం ఇచ్చాడు మనందరినీ, మన ప్రజలందరినీ బాగు చేస్తే నాలుగు కాలాల పేరు ఉంటుంది అయ్యా. శ్రీనివాసరెడ్డి గారు దానికి ముందలు ఉంటారు, వారు వెనక కలిసి నడుద్దాం, మిమ్మల్ని గౌరవిస్తారు, రండి. అది చేతగాక నేను తోపు తొండమని చెప్పి తిరుగుతావు, ఇది మంచిది కాదని తీవ్రంగా హెచ్చరిస్తున్నావు. రేపొద్దున ఏదానంటే నా మీద ఎవరితోట లట్టుపొట్టు గారితో విమర్శనం చేస్తావు, పానుకోక అంటాడు. అరే భయ్, నేను పానుకోకానేరా బాబు, డెబ్బై ఎనిమిదిలో పానుకోక పెట్టా. నా పానుకోకలో రోజు రెండు వందలు మూడు వందలు లాభం వస్తే నీ ఇంటికి నీ నాలుగు కొన్ని రోజులు గాసం కూడా పంపించా. ఇంకా నువ్వు మర్చిపోయినావేమో, నేను మర్చిపోలా. నీ స్థాయి అక్కడి నుండే ఉంది, గౌరవంగానే బతక, ఒకరిని ముంచి బతకలా.
ఇది కరెక్ట్ కాదని హెచ్చరిస్తున్నాం తీవ్రంగా. ఇంతకంటే పరుషంగానే మాట్లాడాల్సి వస్తుంది. ఇక ముందు ఇంకేదైనా జరిగినా కూడా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది రాజకీయంగా. మా వ్యవహారం మేము శాంతి కాముకులు. మా సీనన్న ఎప్పుడూ గొడవలు చెప్పాల, కలుపుకొని పోదామనే శాంతి కాముకుడు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు అంటేనే అజాత శత్రువు. ఈ మాటకి నీకు అర్థం కూడా తెలవకపోవచ్చు, డిక్షనరీ ఎత్తుక్కో. అజాత శత్రువు, శత్రువు వచ్చినా ఆయనకి మేలు చేసే మనిషి పోచారం సీనన్న. ఇది గుర్తెరిగి నీకు తెలుసు, గుర్తెరిగి మధు మసులుకోవాలయ్యా. తొంభై నాలుగు నుండి కొట్లాడుతున్నావు, నువ్వేం సాధించావురా బాబు? పది సంవత్సరాలు దెంకిపోయావు, అందరిని ఇడిచిపెట్టి నేను నమ్ముకున్నాను, రేపు దెంకిపోతావు. ఇది నీ క్యారెక్టరు. దయచేసి ఇటువంటి అసత్యాలు చిన్న చిన్న కార్యకర్తల్ని నువ్వు రెచ్చగొట్టి వాళ్ళని జీవితాలు ఖరాబు చేయొద్దని నీకు మనస్ఫూర్తిగా తెలుపు వేడుకుంటూ తీవ్రంగా హెచ్చరిస్తున్నాం, ఇటువంటి మాటలు మాట్లాడొద్దని. కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న నాయకత్వం, రాహుల్ అన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం, భాస్కర్ అన్న నాయకత్వం, బాలరాజు అన్న నాయకత్వం కావాలనే ఉద్దేశంతో జూన్ ఇరవై ఒకటి నాడు ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్రంలో సీనియర్ నాయకులు, అనుభవం ఉన్న నాయకులైన పోచారం శ్రీనివాసరెడ్డి గారు సూచనలు సలహాలు మాకు కావాలన్నా మీరుండాల మా వెనక. మీరు నియోజకవర్గాన్ని గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా బాగా అభివృద్ధి చేశారన్న పేరుంది. కాంగ్రెస్ పార్టీకి మీ సేవలు కావాలి, రాష్ట్ర ప్రజలకు మీ సేవలు కావాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఇంటికి స్వయానా వెళ్ళి ఆహ్వానించి మీ సేవలు మాకు కావాలి, వినియోగించుకుంటాము అని రాష్ట్ర వ్యవసాయ సలహాదారుగా నియమించి సందర్భంలో బాన్సువాడ నియోజకవర్గంలో కొంతమంది కపట నాయకులు, దురాలోచన పరులు, అహంకారంతో నడిచిన పరులు వ్యక్తులు ఒకళ్ళిద్దరు ఉన్నారు. వారి వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కార్యకర్తలను అయోమయంలోకి నెట్టేసి అబద్ధాలతోటి అసత్యాలతో వీళ్ళ వ్యవహారం నడుస్తుంది. ఈ మాట ఎందుకంటున్నానంటే శ్రీను అనే వ్యక్తి ఒక అనామకుడు. ఈ మాట నేను చెప్పాలి, నియోజకవర్గ ప్రజలందరికీ చెత్త చెప్పాలి. నాకు ఆ వ్యక్తి మా గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ఆయన వ్యవహార శైలి తెలుసు. ఊరంతా ఒక దిక్కు ఉంటుంది, ఆయన ఒక దిక్కు ఉంటాడు. కన్న తల్లిదండ్రులను చూడడం, తోబుట్టువులను చూడడం, వారి కుటుంబాన్ని చూడడం. ఈయనొచ్చి రాష్ట్ర ప్రజలకి నియోజకవర్గ ప్రజలకి ఏమన్నా చేస్తాడా? ఇది కళ్ళ కళ్ళ ఒట్టి అబద్ధపు మాట. ఈ ఊర్లో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన అంతకుముందు గ్రామంలో చిన్న చిన్న వాళ్ళకి టోకరా వేసేవాడు. ఇప్పుడు ఫైవ్ జీ, అంతకుముందు టూ జీ ఉంది, నోకియా ఫోన్ ఉండేది, ఇప్పుడు సెల్ ఫోన్ ఫైవ్ జీ వచ్చింది. ఈయన ఫైవ్ జీ హైటెక్ మోసాలకు తెరలేపాడు. ఈ మాట ఎందుకంటున్నా అంటే ప్రజలారా, ఆయన నమ్మి వచ్చే నాయకులారా, కార్యకర్తలారా, మీకు కూడా తెలుసు ఆయన వ్యవహార శైలి. మీ ఆ పక్కన ఉన్నాళ్ళు కూడా మోసపోయారు, ఆయనతోటి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఆయన ఆదివాసీల్ని, గిరిజనుల్ని ములుగు, ఏటూరు నాగారంలో ఇసుక క్వారీలతోటి మోసం చేసి వచ్చి ఆయన ప్రొటెక్ట్ కావటానికి రాజకీయ ముసుగేసుకొని వర్ణీ మండలం బాన్సువాడ నియోజకవర్గంలో ఒక నాయకుడిని చలామణి కావటానికి చేస్తున్న ప్రయత్నాలు అక్కడ కోట్ల రూపాయలు ముంచొచ్చి ఇక్కడ నేను రాజకీయ నాయకుడిని, నేను పెద్ద, నా వెనక తోపుందంటే ఎవరు ఏమనరనే ఉద్దేశంతో తెరలేపిన వ్యక్తి ఈరోజు పోచారం శ్రీనివాసరెడ్డి గారి గురించి అభివృద్ధి చేయలేదని మాట్లాడుతున్నావు. నీకేమైనా బుద్ధి ఉందా? నిన్న నువ్వు మీటింగ్ పెట్టావు మోసరాలో, ఆ సీనాన్ని ఇచ్చిందేరా అయ్యా పైసలు. ఆ పక్కన ఉన్నాయిందో ఒకటి బాన్సువాడ ఆఫీస్ ఉంది, ఆ ఆ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ డబ్బులు కూడా సీనన్న కొట్లాడి తీసుకొచ్చి డెవలప్ చేసిందేరా బాబు. నువ్వు ఈరోజు ప్రతిరోజు వర్ణి మండలం బ్యాంకు కాలనీలో రోడ్డు వేస్తున్నావు, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్, ఆ రోడ్డు సీనాన్ని వేసింది. నువ్వు నడిపిన డివైడర్ రోడ్డు ఉంది వర్ణి నుండి మోసరా దాకా నేను వెళ్ళావు చూసావా, అది సీనాన్ని వేసిందే. ఇంకేం చెప్పమంటావు? నీకు అభివృద్ధి నీ కళ్ళకు కనపట్ల, నీ కళ్ళు దొబ్బిని, నీ కళ్ళు దొబ్బిని, నీ వ్యవహారము, నువ్వు మోసకారి, నువ్వు కుటుంబానికి పనిచేయాలా, నువ్వు వచ్చి పబ్లిక్ పనిచేస్తా. నీ బతుకు ఎప్పుడన్నా వర్ణిలో ఎవరికన్నా కనీసం ఒక మంచి చేసామని చెప్పరా బాబు. వడ్డేపల్లిలో నేను చాలామంది మహిళలు కొట్టారు, మర్చిపోలా, మేమేం మర్చిపోలా. నీ పక్కన ఉన్నాళ్ళు కూడా కొట్టారు నిన్ను, మేం మర్చిపోలా. నువ్వు సిగ్గు లజ్జ అన్నీ ఇడిచిపెట్టావు. సీనన్న పోచారం సీనన్న మీద కుటుంబం మీద రాళ్ళేస్తే నా ఉనికి ఉంటుంది అని నువ్వు భ్రమలో ఉన్నావు. ఇది చాలా తప్పు. ఈరోజు పోచారం శ్రీనివాసరెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ నుండి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రతి కాన్స్టిట్యున్సీకి పైసలు వచ్చినాయి. అన్ని కాన్స్టిట్యున్సీల కంటే ఈరోజు బాన్సువాడ నియోజకవర్గానికి నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల డబ్బు వచ్చింది. ఎలక్షన్ కోడ్ ప్రకటించకూడదు. ఆ డబ్బు డీటెయిల్స్ కూడా చెప్తున్నా. ఎంఆర్ఆర్ కింద పంతొమ్మిది కోట్ల యాభై ఎనిమిది లక్షలు, ఎంఆర్ఆర్ టూ కింద పద్నాలుగు కోట్ల డెబ్బై లక్షలు, సిఆర్ఆర్ నిధులు పదిహేను కోట్లు వచ్చినాయి. ఎన్ఆర్ఈజిఎస్ ఐదు వందల కోట్లు నిజామాబాద్ జిల్లాకి ఐదు వందలు లక్షలంటే ఐదు కోట్లు వచ్చినాయి. మళ్ళా కామారెడ్డి జిల్లాకి పన్నెండు కోట్లు వచ్చినాయి. అంగన్వాడీ బిల్డింగులకి నూట ఎనిమిది లక్షలు, కోటి ఎనిమిది లక్షలు వచ్చినాయి. సిఆర్ఆర్ ఎస్సీ లొకేషన్లు అన్ని కాన్స్టిట్యున్సీలకి పది కోట్లు వస్తే బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి పదిహేను కోట్ల రూపాయలు తీసుకొచ్చారు అయ్యా పోచారం శ్రీనివాసరెడ్డి గారు. రోడ్లు ట్రైబల్ ఎస్టీ కింద ప్రొసీడింగ్ వన్ పదకొండు కోట్లు వచ్చినాయి. ప్రొసీడింగ్ టూ ఐదు కోట్ల అరవై మూడు లక్షలు వచ్చినాయి. బంజారా భవన్కి పదిహేడు లక్షలు వచ్చినాయి. ఎస్డిఎఫ్ నిధులు నిజామాబాద్ జిల్లాకి, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ నిజామాబాద్ జిల్లాకి మూడు కోట్ల యాభై ఆరు లక్షలు వచ్చినాయి. కామారెడ్డి జిల్లాకి మూడు కోట్ల ఏడు లక్షల రూపాయలు వచ్చినాయి. ప్రపోజల్ చేశారు. ఇంకా మా బాన్సువాడ నియోజకవర్గానికి ఇంకా ఇరవై ఐదు కోట్ల నిధులు కావాలి, ఎస్డిఎఫ్ స్పెషల్ డెవలప్మెంట్ నిధులు కావాలని చెప్పి ఇరవై ఐదు కోట్లు చేశారు. ఇవన్నీ ఈ ఆరు నెలల్లో నూట ఇరవై ఐదు కోట్ల ఆరు లక్షల డబ్బు నియోజకవర్గానికి వచ్చింది. పోచారం శ్రీనివాసరెడ్డి గారు అంటేనే ప్రజల్లో మమేకమయ్యి ఆయన తపన, ఆయన శ్వాస ఇది అందరికీ తెలుసు. నియోజకవర్గం అభివృద్ధి కావాలి. పోచారం గారు అంటేనే అభివృద్ధి అనే బ్రాండ్ పడ్డది స్టేట్లో. అటువంటి వ్యక్తిని పట్టుకొని మోసరాలో మీటింగ్ పెట్టి నేను అడ్డగిస్తా అంటే కాంగ్రెస్ కుటుంబంలో కాంగ్రెస్ కార్యకర్తలందరూ కొట్లాడుకొని సావాలన్న నీ ఉద్దేశం. నీ ఒక్కడి స్వార్థం వల్ల ఆయన వెనక కొంతమంది ఈయన మాటలు మెత్తగా చెప్తాడు రయ్యా, మాయ మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి పడతారు, మీరు బుట్టలో పడ్డారు. ఆయన మాటలు నమ్ముకుంటే ఏమీ ఉండదు. పెళ్ళాం పిల్లలకి ఏం చేయనాడు, మీకేం చేస్తాడు? వాని స్వార్థం కోసం వాడొక ఉన్మాది పిచ్చినా కొడుకు, వాడిని పట్టుకొని మీరు వస్తున్నారు. ఎంతవరకు మీరు ఆలోచన చేయండి. మీరంతా విఘ్నులు ఉన్నారు, పక్కన మేధావులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో మొదటి నుండి పనిచేసి ఉన్నారు. అటువంటి వాడు వెనక పట్టుకుంటే మీకు ఏం ఉపయోగం ఉండదు అయ్యా. ఎందుకు చెప్తున్నాం అంటే మేము చిన్నప్పటి నుండి చూసాం, ఎనభై ఐదు అంటే దాదాపు నలభై సంవత్సరాల నుండి వ్యవహార శైలి చూస్తున్నాం. ఆ వ్యక్తిని పట్టుకొని కాంగ్రెస్ పార్టీని ఉద్ధరిస్తాను, లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి, యాడో ఎవరినో మోసం చేస్తాడు, మహారాష్ట్రలో క్వారీలను మోసం చేస్తాడు, మోసం చేసిన డబ్బులు వాళ్ళకి వీళ్ళకి ఛాయలు తాగిపిచ్చి బిస్కెట్లు వేసి ఏదో తిప్పుకున్నట్టు తిప్పుకుంటున్నాడు. ఇది కరెక్ట్ కాదు. ఈ విషయంలో మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే పోచారం గారు ఏమంటే అభివృద్ధి జరగాలి, అభివృద్ధి మా సంక్షేమము, ఇక్కడ ఉన్న కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరి మాట ఒకటే, అభివృద్ధి పదం వైపున పోచారం గారు ఎప్పుడూ ఉంటారు. వారి వెనక నడిచి మిమ్మల్ని కూడా కడుపులో పెట్టుకుంటాడు పోచారం గారు. అందరికీ నువ్వు చెప్పావా, ఒక్క నెల రోజులు నిజామాబాద్ కలెక్టరేట్కి, కామారెడ్డి కలెక్టరేట్కి కొంతమంది రైస్ మిల్లర్లని నువ్వు ఈ గత పది నెలల నుండి బెదిరించి ఒక తెల్లకారు బినామీ పేరుతో కొన్నావు. ఇది అక్షర సత్యం, మండల ప్రజలందరూ అనుకుంటున్నారు. ఇది నిజం కాదా? నిజామాబాద్ కలెక్టరేట్లకి వెళ్ళి ఆ ఆఫీసర్లకి డాగులేసి నువ్వు విమర్శ చేస్తావు ఇక్కడ, వాళ్ళందరికీ నువ్వేమో తెరానిక పని చేస్తావు, వాళ్ళ దగ్గర లక్షల లక్షల డబ్బులు తీసుకుంటుంది నిజం కాదా? కామారెడ్డి జిల్లాలో అటు కామారెడ్డి కలెక్టర్ ఆఫీస్కి, ఇటు వచ్చి నిజామాబాద్ కలెక్టర్ ఆఫీస్కి, మరి ఇవన్నీ నీ పక్కన నువ్వు రోజు చెప్తున్నావు కదా, అనుచరులకు చెప్తున్నావా? మరి నిన్న మోసరా మీటింగ్కి డబుల్ బెడ్రూమ్ బిల్లులు ఇప్పిస్తావని తిమ్మాపూర్ వాళ్ళని, చే నెంబర్ తాండా వాళ్ళని, లారీల వాళ్ళకి కైకిలు ఇచ్చి వంద రూపాయలు రెండు వందలు ఇచ్చి మభ్యపెట్టి తీసుకొచ్చావు. ఇది నిజం కాదా?
మరి నువ్వు ఇటు కాంగ్రెస్ పార్టీ అంటున్నావు, మళ్ళా బీజేపీతో టీఆర్ఎస్ తోటి నువ్వు వెళ్ళటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, నిజం కాదా? నీ పక్కన నువ్వు పిలుస్తున్నావు చూసావా, బాన్సువాడ బీర్కూరు నుండి కొంతమంది నాయకులను పిలుస్తున్నావు, మరి ఈ విషయాలన్నీ వాళ్ళకి చెప్పావా? నేను సూటిగా నిన్ను అడుగుతున్నా, ఇది నిజం కాదా? అంటే నువ్వు ఇప్పుడు దేవుడు ఒట్టు అంటావు, నీ బతుకు ఎప్పుడు నువ్వు అగరబత్తి ముట్టిలా, నీ ఇంట్లో దేవుడి ఫోటో ఉండదు, నీ జిందగీలో నువ్వు మొక్కలా, జనాల కోసం గుడి దగ్గరికి వెళ్తావు, అక్కడేదో ఫోజులు ఎత్తావు, ఇది నిజం కాదా? నువ్వేమన్నా నమ్ముతావా? ఎవరినే నమ్మవు, నిన్ను నువ్వు నమ్మవు. నువ్వు ఒక ఉన్మాదిగా ఎందుకు వ్యవహరిస్తున్నావు? ఇవన్నీ నేను తెలవదా? ఇవన్నీ వాస్తవాలు కాదా? నాకంటే ఎక్కువ ఎవరికన్నా తెలుసా? నేను గత నలభై సంవత్సరాలు చూస్తున్నా కదా. ఏం సీను నిజం కాదా ఇది? దీన్ని పట్టుకొని మళ్ళీ పోచారం శ్రీనివాసరెడ్డి గారిని విమర్శ చేయాలంటావు. రైస్ మిల్లర్ల దగ్గర ఎన్ని ఎన్ని డబ్బులు తీసుకున్నా, ఎన్ని లక్షలు తీసుకున్నావు? నువ్వు మీటింగ్కి పిలుస్తున్నావు, భోజనాలకు పిలుస్తున్నావు, ఎంతమందికి నువ్వు డబ్బులు ఎన్ని ఎన్ని ఇచ్చావు, ఎన్ని ఎగ్గొడుతున్నావు? ఇప్పుడు నీ చుట్టూ తిప్పుకోవటమే కదా నీ వ్యవహార శైలి ఏంటి? ఎవడో కొత్తాడికి చెప్తావు, వాడికి ఒక ఆఫర్ ఇస్తావు, వాడు ఆఫర్ కోసం గరీబ్ గాళ్ళు నిరుపేదలు ఆశ ఉంటుంది, నీ చుట్టూ తిరుగుతారు. నువ్వు ఎవడో నీ పక్కన ఉన్నాడు దగ్గర డబ్బులు తీసుకుంటావు, వాడికి డబ్బులు ఇవ్వు, డబ్బుల కోసం వస్తాడు నీకు, ఆడు నువ్వు చెప్పిన ఎవడికో ఆఫర్ ఇస్తావు వాడు వస్తాడు. నీ దగ్గర జనాలు అట్ట కాక ఇంకెవడన్నా ఉంటాడా? ఇంకా పాత ట్రిక్కే ఇది, నలభై సంవత్సరాలు ఇదే ట్రిక్, మళ్ళీ ఇప్పుడు అదే ట్రిక్ చేసావు. అంటే పది సంవత్సరాలు గ్యాప్ వచ్చింది కదా, నువ్వు వెళ్ళిపోయావు కదా పది సంవత్సరాలు కాన్స్టిట్యున్సీలో కనపడకుండా, మళ్ళా పాత ట్రిక్ ప్లే చేసావు. నిరుపేదలు నువ్వు చెప్తావు, బొమ్మ చూపిస్తావు, ఆశకి వాళ్ళు వస్తారు వస్తారు దాన్ని పట్టుకొని నా వెనక ఇంతమంది జనం ఉన్నారని నువ్వు పబ్లిక్ చూపిస్తావు, పార్టీకి చూపిస్తా అంటావు. నువ్వేమన్నా వెళ్తే నాకు హైకమాండ్ తెలుసు, మంత్రులు తెలుసు అని అందరి దగ్గర డాంబికాలు కొడతావు. నీకు అసలు ఏం హోదా ఉందని చెప్పి నువ్వు ఎండిఓకి గ్రామ కార్యదర్శులను బెదిరిస్తున్నా, ఎన్ఆర్ ఎన్ఆర్ఈజీఎస్ తీర్మానాలు ఎందుకు ఇచ్చారు అని ఎందుకు అడుగుతున్నావు? అసలు నీకేముంది? అసలు నువ్వెవరివి? నువ్వెవరివి సీను? నీకేం అధికారం ఉంది? నీకు అర్హతే లేదు. నువ్వు నిజంగా నీవు నువ్వు చేసిన పనులకి భగవంతుడు ఉంటుంది, అది నేను చెప్పకూడదు, నాకు సంస్కారం ఉంది, మా నాయకుడు సంస్కారం నేర్పించాడు. కానీ ఒక్కోసారి నీ మాటలేని కడుపు మండి నాలాంటి వాళ్ళు వచ్చి ఇట్లా మాట్లాడాల్సి వస్తుంది. కొన్ని నిజాలు ఈ కాలం ఎట్లుందంటే మనసులో పెట్టుకున్నా కూడా జనాలు చాలామంది అమాయకులు నష్టపోతారు నీ మాటలని. కనీసం ఒకళ్ళిద్దరన్నా నా మాటలని ఆ పక్కన తిరిగేవాళ్ళు లేకపోతే ఇంకెవరెవరన్నా కానీ మేల్కొంటారని కనీసంగా భారతదేశ పౌరుడిగా నా బాధ్యత నేను చెప్పాలి ఈ విషయం, అందుకే చెప్తున్నా.
ఇకనన్నా ఆపరయ్యా నీ మోసాలు, ఆపరా బాబు. ఎందుకు చేస్తున్నావు? ఈ వయసు అరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చింది, ఇంకా అవసరమా నీకు ఈ వయసులో ఇవన్నీ ఇంత మోసాలు? దయచేసి ఆపరా బాబు, ఇది పొరపాటురా అయ్యా. జర జీవించినందుకు, మనిషిగా పుట్టినందుకు కనీసం ఈ రోజన్నా ఆపరా బాబు.